Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
ప్రణామం గురుదేవా. దైత్యగురు, ఈ ఆశ్రమానికి వచ్చి చాలా సమయమైంది. ఇప్పుడు సమస్త ఆచార వ్యవహారాలు వదిలి మాకు ఆజ్ఞనివ్వండి. ఏమిటి మా కర్తవ్యం?
ఇంత ఆతృత మంచిది కాదు దుర్గం.
గురుదేవా, జీవితంలో బహు సంవత్సరాలు కేవలం నిద్రలోనే గడిచిపోయాయి. ఇప్పుడు ఆతృత పడక ఎలా ఉండగలను?
ఎప్పుడు మేల్కొంటే అప్పుడే తెల్లారినట్లు.
ఇప్పుడు సంపూర్ణంగా జాగృతలమయ్యాం గురుదేవా. మా అణువణువు తేజస్సు నుండి ప్రచండ శక్తితో ఉత్తేజితమైంది.
అయితే విను దుర్గం, నీవు నీ శక్తులను పెంపొందించుకునేందుకు తపస్సుని ప్రారంభించు.
తపస్సా? దాని అర్థం ఏమిటి గురుదేవా?
ఈ సృష్టిలోని సమస్త శక్తులు మహాశక్తుల నుండి తపస్సు మూలంగానే సంప్రాప్తమవుతాయి.
ఈ మహాశక్తులు ఎవరు గురుదేవా?
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు.
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీరు నాకేమిస్తారు?
దుర్గం, ఈ త్రిమూర్తుల శక్తితోనే సృష్టి రచన, సృష్టి పాలన, సృష్టి సంహారము జరుగుతాయి. ఈ మహాశక్తులను నీవు తపస్సు మూలంగా ప్రసన్నం చేసుకుంటే నీకిష్టమైన వరాలను పొందగలవు.
ఈ మాటకు తగిన ప్రమాణమేముంది దైత్యగురు?
నీ పూర్వజులే ఇందుకు ప్రమాణం. వారు తమ అఖండ తపోశక్తితో ఈ మహాశక్తుల నుండి అనేక వరాలు పొందారు.
కానీ వారిలో ఎవరూ ప్రాణాలతో మిగల్లేదు.
ఇది సత్యమే.
ఎందుకని?
ఎందుకంటే వారు వరాలను కోరిన దాన్ని బట్టి వారి సర్వనాశనం సంభవమైంది.
మరిక మా భవిష్యత్ ఏమిటి దైత్యగురు?
మహాబల పరాక్రమశాలి దుర్గమాసురా, నీవు మా ఆజ్ఞలు పాటించినట్లయితే నీవు ఖచ్చితంగా దైత్య సంస్కృతిని పునరుద్ధరించగలవు. అంతేకాదు, అనంతకాలం నీవు ఈ త్రిలోకాలకు సామ్రాట్టువై సుఖ సంతోషాలను అనుభవించగలవు.
ఆ మార్గం అతి శీఘ్రంగా చెప్పండి దైత్యగురు.
విను, నీవు ఏదైనా ఏకాంత నిర్జన పర్వత ప్రదేశం చేరి బ్రహ్మదేవుని కోసం అఖండ తపస్సు చేయాలి. దాంతో బ్రహ్మదేవులు విచ్చేసి నీకు వరాలు ఇవ్వడానికి వివశులవుతారు.
కానీ బ్రహ్మను గురించే ఎందుకు?
ఎందుకంటే బ్రహ్మవాక్కుకు తిరుగులేదు.
దైత్యగురు, నా తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవులు గనక ప్రత్యక్షమైతే నేనప్పుడు ఏమి కోరాలి?
దుర్గం, నీవు బ్రహ్మ నుండి కేవలం 2 వరాలే పొందాలి. ముందుగా ఆ 4 వేదాలు నీకు ప్రసాదించాలి. రెండోది, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ 3 మహాశక్తులలో ఏ ఒక్కరూ నిన్ను వధించకూడదు.
4 వేదాల? కేవలం అవి జ్ఞానాన్నిచ్చే పుస్తకాలు. వాటిని పొందితే మనకి లాభం ఏమిటి?
దైత్యగురు, అందుకని అమరత్వాన్ని ఇంకా మహాబలాన్ని వరంగా అడగనా?
దుర్గం, నీ పూర్వజులు కూడా మేము చెప్పిన మార్గం మధ్యలో వదిలిపెట్టి వెళ్లడం వల్లే మాకు దుఃఖం మిగిల్చారు. ఆ కారణాన్ని వారు మృత్యువు పొందారు.
కానీ దైత్యగురు,
దుర్గం, మా మాట మీద ముందు ఆ సందేహం విడిచిపెట్టు. వేదాల శక్తి ఏమిటో ఇప్పుడు నీకు అర్థం కాదు. వేదం గ్రంథమో హస్తాలంకారమో కాదు.
మరి ఏమిటి వేదం అంటే?
వేదం ప్రకృతి యొక్క నిగూఢమైన రహస్య మర్మాల శక్తికి కేంద్రం. దేవగణాలు ఈ వేదాల సూచనల ద్వారానే నడిచి అనంత శక్తిని పొందుతున్నారు.
అలానా దైత్యగురు?
అవును దుర్గం, వేదాలకు నీవు అధిపతివైతే సమస్త ఆహుతులు అద్భుత శక్తిని ప్రసాదిస్తాయి. ఆ శక్తిని పొందాక సమస్త గ్రహ నక్షత్రాలు నీ అధీనంలోకి వస్తాయి.
అవునా దైత్యగురు?
అవును దుర్గం, అప్పుడు నీవు కోరినట్లు సమస్త బ్రహ్మాండాన్ని తన క్రియాశీలతతో నడిపిస్తున్నటువంటి జ్ఞానప్రకాశం అజ్ఞానాంధకారంగా పరివర్తితమవుతుంది. అప్పుడు సమస్త బ్రహ్మాండం నీ సముఖాన మోకరిల్లుతుంది.
ఆహా దైత్యగురు, నేను బ్రహ్మను తపోబలంతో మెప్పించి వేదాలను వరంగా ఇవ్వమని కోరుతాను.
మాకు తెలుసు దుర్గం, బ్రహ్మదేవులు నీకు వేదాలు అంత సులువుగా ప్రసాదించరు.
అప్పుడు మేము ఏం చెయ్యాలి?
నీవు మాత్రం నీకిష్టమైన వరాన్నే పొందగోరాలి. అంతే తప్ప ఎలాంటి ప్రలోభాలకు లొంగవద్దు.
ఇంకా ఆ తర్వాత?
ఇంకా నీవు నీ తపోబలంతో తపోభూమిని ప్రజ్వలింపజేయి. దాంతో అప్పుడు సమస్త బ్రహ్మాండం నీ గురించే చర్చిస్తుంది.
దాంతో ఏమవుతుంది దైత్యగురు?
నీ గురించిన చర్చ మహాశక్తిమూర్తుల సమక్షంలోకెళుతుంది. ఆ మహాశక్తులు తమ భక్తులను పీడితులను రక్షించడం కోసం శీఘ్రంగా ప్రత్యక్షమవుతారు.
కానీ ఒకవేళ వారి క్రోధాగ్ని ప్రజ్వలితమైతే?
వారి వలన నీకు హాని కలగదు దుర్గం.
ఎందుకని?
ఎందుకంటే తపస్సులో ఉన్న వ్యక్తిని సంహరించడం కూడదని వేదాలు ఘోషిస్తున్నాయి. ఆ మహాశక్తులు వేదజ్ఞానంతో విభేదించడం ఎన్నటికీ జరగదు.
<laughs> అలాగే గురుదేవా, మీరు చెప్పినట్టు ఆ రెండు వరాలను పొందే తిరిగి వస్తాను.
ఆగు దుర్గం, నీ ఆత్మవిశ్వాసం మాకు నమ్మకం కలిగిస్తుంది. నీవు నీ అభీష్టాన్ని సాధించి విజయుడవవుతావు. నాలుగు వేదాలను పొందడానికి నీవు బ్రహ్మను మెప్పించడానికి నీకు నాలుగు హస్తాలు అవసరం. నేను మా మంత్రశక్తితో నీకు మరో రెండు హస్తాలు ఉద్భవించేలా చేస్తున్నాం. Om Namah Shivaya.
దైత్యగురు శుక్రాచార్యులకు జయము, దైత్యమాత దితికి జయము, దైత్య జాతికి జయము. ఓం బ్రహ్మణే నమః. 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 ఓం బ్రహ్మణే నమః.
దేవేంద్ర, మేము వీక్షిస్తున్నదే తమరు వీక్షిస్తున్నారా?
అవును వరుణదేవా, మేము ఈ దుర్గముని చతుర్బాహులు వీక్షిస్తున్నాము. అవి మాకు దైత్య గురువులైన శుక్రాచార్యుని క్రూరనీతికి సంకేతాలుగా కన్పట్టుతున్నవి.
తమరు అక్షరాల సత్యమే వచించారు దేవేంద్ర. ఇతని చతుర్భుజాల వెనుక అవశ్యం శుక్రాచార్యుని ఏదో కుటిలనీతి దాగి ఉంది.
అయినా ఇక మనమేం చేయగలం?
ఓం బ్రహ్మణే నమః.
దేవతలారా, దేవతలారా, నేను చూస్తున్నాను మీరు నానాటికి స్వర్గం సురక్షణ పట్ల ఉదాసీనులుగా ఉంటున్నారు.
తమరు ఏమిటంటున్నారు దేవేంద్ర?
ఏం లేదు పవనదేవా, తమరు ప్రతి ఘడియ వాయు రూపంలో పృథ్వీలోకమంతటా విహరిస్తూ ఉంటారే. తమరికి ఆ వాయు రూపంలో ఈ రాక్షసునికి మరో రెండు బాహులు ఎలా వచ్చాయో తెలియదా? ఇక అగ్నిదేవా, తమరు సదా దైత్యగురు యజ్ఞగుండంలో ప్రజ్వరిల్లుతూ ఉంటారే. తమరికి ఆ రెండు హస్తాల రహస్యం తెలియదా? ఇక స్వర్గాధిపతి దేవేంద్రుడు మీ అందరి మీద ఉన్న విశ్వాసం వదులుకోవాలా?
తమరు క్షమించండి దేవేంద్ర, తమరు మా విధులకు సరికొత్త భాష్యం ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు.
దాని అర్థం?
అర్థం, అగ్ని యొక్క కర్తవ్యం ప్రజ్వలిస్తూ చైతన్యం చూపటం, సృష్టిలోని కాలుష్యాలు అంతం చేయడం. వాయువు కర్తవ్యం ప్రాణవాయువు ద్వారా జీవితం స్థిరపరచడం. వరుణదేవుని కర్తవ్యం జలంతో దాహార్తుల దాహం తీర్చడం. సృష్టి ధర్మాలను అనుసరించే మేము నిరంతరం నడుచుకుంటున్నాం. అంతేకాని తమరు కోరినట్టు మేము గుప్తచారుల కార్యాన్ని నిర్వహించడం అది అసంభవం.
అగ్నిదేవా, అగ్నిదేవా, ఆగ్రహమే తమ స్వభావం. అయినా తమరు ఎవరి సమ్ముఖంలో నిలిచి ఉన్నారో కాస్త స్ఫురణలో ఉంచుకోండి.
తమ సముఖంలో ఉన్నామనే స్ఫురణ మాకుంది దేవేంద్ర. అయినా మా బాధ్యతలను విస్మరించి మమ్ము చులకన చేసినచో మేము వివసులమవుతాం.
క్షమించండి దేవేంద్ర, ఈ విషయాన్ని ఇప్పుడు చర్చించడం కన్నా ఆ మహాశక్తిశాలి దుర్గంని సరికొత్త భుజాల విషయమే చర్చించడం అది సముచితం.
మీరు చెప్పినది సముచితమే. ఆ దేవర్షి నారదుడు ఇచ్చట ఉన్నట్లయినా మన సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా లభించి ఉండేది.
నిస్సందేహంగా దేవర్షి నారదుడు ఉన్నట్లయితే ఈ రహస్యం రహస్యంగా ఉండకపోయేది.
దేవతలారా, మాకు తోస్తున్నట్టు ఉపాయం ఒక్కటే.
ఏమిటా ఉపాయం దేవేంద్ర?
మనం పరమపిత బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఈ రెండు భుజాల రహస్యం ఏమిటో తెలుపమని అడగాలి. మన సమస్యకి సమాధానం వారే ఇవ్వగలరు.